గాలి వదిలేటప్పుడు మీ పొట్ట వెనక్కి వెళ్ళొచ్చు. గాలి పీల్చుకునేటప్పుడు పొట్ట ముందుకు వస్తుంది. ఫీల్ అవుతుంది కదా వదిలేటప్పుడు.
అర్థమైందా మాది? దీని పేరు కపాలభాతి. అంటే మన ఈ పొట్టలో నుంచి మొత్తం ఏమున్నా కూడా వేస్ట్ గ్యాస్ కానీ వాయువులు కానీ ఏమైనా బయటకు వస్తాయన్నమాట. చూడండి ఒకసారి, గాలి పీల్చుకునేటప్పుడు లోపలికి పీల్చుకుంటాం, వదిలేటప్పుడు ఇక్కడి నుంచి ప్రెజర్ పెడతాం, అంటే పొట్ట లోపలికి వెళ్ళి బయటికి రావాలన్నమాట. ఒకసారి చూడండి స్టార్ట్ చేసేది. చేయాలి, అందరూ చేయాలి. నోటితో వదలకుండా ముక్కుతో ముక్కుతో వదిలేటప్పుడు ఈ పొట్ట మీద బాగా ప్రెజర్ ఇచ్చి మనం పొట్టని లోపలికి నెట్టుతూ లోపల ఉండేటువంటి వేస్ట్ కార్బన్ డైఆక్సైడ్ ఇతరత్ర వాయువులన్నీ బయటకు వదలాలి స్పీడ్గా. చేస్తున్నారా? వీళ్ళు ఎవరు చేయట్లేదు ఈ లైన్లో, ఈ లైన్లో ఎవరు చేయట్లా. బాడీ ఊపకూడదు, స్టమక్ మాత్రమే. చేయండి, అందరు చేయండి.
నేలకి ఆనిచ్చేసేయండి. అరచేతులు రెండింటిని భుజాలకు ఇరువైపులా ఉంచండి సపోర్టుగా. తల భాగాన్ని, ఛాతి భాగాన్ని నడుము వరకు కొంచెం ఎత్తండి. బొడ్డు భాగము నేల మీద ఉండేటట్టుగా చూడండి. భుజంగాసనంలో మూడు నాలుగు రకాలు ఉన్నాయి. వాటిలో ఇది ఒక రకం. ఇది స్పైన్కి మంచి స్ట్రెంగ్త్ ఇస్తుంది కనుక ఇది సర్వైకల్ స్పాండిలోసిస్, లుంబార్ స్పాండిలోసిస్ వంటి వాటికి వెన్నుని ఒక సక్రమైనటువంటి వెన్నుపూసల యొక్క అమరికను సక్రమంగా చేస్తూ ఉంటుంది. రిలాక్స్. మరలా మకరాసనంలోకి వచ్చేసేయండి. ఇక శలభాసనం చేద్దాం. రెండు అరచేతుల్ని పిడికిలి బిగించి తొడల కింద ఉంచండి. రెండు పాదాలను ఒకేసారి లేపగలిగినంతసేపు ఎంత ఎత్తు లేపుతారో లేపండి. మీ ఒత్తిడంతా చేతుల మీద ఉంచుతూ బలాన్ని మొత్తాన్ని తొడలు, అట్లానే పిక్కలు స్ట్రెచ్ చేస్తూ, బొటన వేళ్ళు స్ట్రెచ్ చేస్తూ పైకి లేపండి. దీని ద్వారా వెన్నుపూసలు క్రమమైన పద్ధతిలో అమరి శరీరమును కావలసినటువంటి శక్తిని వెన్నుపూస ద్వారా అందించగలుగుతారు. రిలాక్స్. ఇది శలభాసనం అంటున్నాం. ఇక నియమాలు పాటిస్తూ మెల్లగా.